మనం ఇప్పుడు యంగ్ ఏజ్లో heart attack ఎక్కువ వస్తుంది అంటే ఈవెన్ మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాము. ఈవెన్ జిమ్ముల్లో కూడా చాలా మంది చేస్తూ చేస్తూనే పడిపోవడం, కొన్ని ఫంక్షన్స్ లో కూడా సడన్ గా పడిపోతుంటారు. వీటి గురించి మీరు ఏం చెప్తారు?
యంగ్ ఏజ్ లో heart attack is really very unfortunate and చాలా బాధాకరం అమ్మ. ఎందుకంటే ఒకప్పుడు హార్ట్ అటాక్స్ అంటే ఎక్కడో ఒకరికి వచ్చిందనో ఎవరికో వచ్చిందనో వినేవాళ్ళం మనం. అది కూడా ఎప్పుడో 60 ఇయర్స్కో లేకపోతే 70కో 80కో వచ్చేయింది అంటే, కొంతమంది అయితే అసలు ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసిందే కదా అన్నట్టుగానే మాట్లాడేవారు.
పెద్ద ఏజ్ వాళ్ళు.
కానీ అసలు ఇప్పుడు చూస్తుంటే I was really very shocking. ఎందుకంటే 30 ఏళ్ళకే వచ్చేస్తుందా లేకపోతే 40 ఏళ్ళకి వచ్చేస్తుంది. అండ్ రీసెంట్గా ఒక ఆర్టికల్ వచ్చింది, I was read, ఒక 26 ఇయర్ ఓల్డ్ అమ్మాయి, మీరు వినే ఉంటారు, పుణేలో due to work stress she got collapsed and అమ్మాయి చనిపోయింది, ప్రాణం పోయింది. అయ్యో పాపం అనిపించింది నిజంగా. అంటే అంత వర్క్ స్ట్రెస్ అనేది అమ్మాయి తీసుకోలేకపోయింది. సో that got. And ఇంకొక వీడియోలో నేను చూసినప్పుడు ఏంటంటే ఒక అబ్బాయి కాలేజ్కి వెళ్ళాడు, అప్పుడే క్లాస్ రూమ్ లో కూర్చుని ఉన్నట్టు కుప్పకూలి చనిపోయాడు, అక్కడే పడిపోయాడు పాపం. అసలు ఇలాంటివి నేను ఎప్పుడైతే చదువుతున్నానో లేకపోతే నా రీసెర్చ్ బేసిస్ చూస్తున్నానో, చూస్తుంటే అయ్యో అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అమ్మ, అప్పటికి ఇప్పటికి చాలా లైఫ్ స్టైల్ చేంజెస్ వచ్చినాయి. సో ఎప్పుడైతే లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి వచ్చినాయో one of the reason heart strokes వచ్చేందుకు అవకాశాలు పెరిగినాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత చాలా మందికి వచ్చినాయి అనమాట. చాలా మంది అనేది ఏంటి అని అంటే కోవిడ్ షాట్స్ తీసుకున్న తర్వాత, వ్యాక్సిన్ రూపంలో తీసుకున్న తర్వాత స్ట్రోక్స్ అనేవి బాగా పెరిగినాయి కేసెస్, ముందు కంటే ఎక్కువ కేసెస్ పెరిగినాయి అంటున్నారు. మరి దాని గురించి ఇంకా రీసెర్చ్ జరుగుతుంది, వస్తుందా లేదా అనేది ఇంకా రాలేదు మనకి, సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే ప్రస్తుతానికి రాలేదు. అండ్ జిమ్స్ లో అంటారా, జిమ్స్ లో I think 1 or 2 years back మన కన్నడ సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ పాపం ఆయన పాపం ఇదయ్యారు, పొలిటీషియన్ కూడా ఇదయ్యారని చెప్పి I was ఆ రోజు నేను ఎప్పుడైతే ఆ ఆర్టికల్ చదివానో, న్యూస్ లో చూసానో, అయ్యో అనిపించింది.
పునీత్ రాజ్ ఈవెన్ ఒక పొలిటీషియన్ కూడా.
బట్ తను బిఫోర్ వీడియోస్ లో చూసుకున్నట్టయితే అతను జిమ్ చేసేవారు, హెవీ వర్కౌట్స్ చేసేవారు. During the shoot he got stroke and అంతకు ముందే చనిపోయారట పాపం. బట్ అతని గురించి నేను తెలుసుకున్న తర్వాత such a very good person అంట. ఆ ఊరు మొత్తం చాలా హెల్ప్ఫుల్ పర్సన్, ఎంతో డొనేషన్స్ లాంటివి చేశారని చెప్పి విన్నాను. And 2 to 3 years back ఒక హిందీ యాక్టర్, చాలా ఫేమస్ యాక్టర్ అతను, ఒక సీరియల్లో I think బాలిక వధు అనుకుంటా, ఇది సిద్ధార్థ్, ఇది సిద్ధార్థ్ చోప్రా.
సిద్ధార్థ్ మల్హోత్రా.
అసలు అతని ఇదైతే I was literally got shocked. ఎందుకంటే అతనికి హార్డ్లీ 40 ఇయర్సే అతను ఇదయ్యేటప్పుడు. అతను ఆ తర్వాత బిగ్ బాస్ కి వెళ్ళాడు. He won the game also.
winner కూడా.
అది అయిన 5 to 6 months కి అతను ఇదయ్యారట పాపం. అయ్యో అయ్యో అనిపించింది నిజంగా విని మాత్రం. ఎందుకంటే why because వీటన్నిటి వెనక ఉన్న మెయిన్ కారణం నేను రీసెర్చ్ బేసిస్ గా చెప్పినట్టయితే smoking.
Smoking.
Tobacco consumption is injurious to health అని మనం ప్రతి సినిమాలోనూ చూస్తాం, వెబ్ సిరీస్ లో చూస్తాం.
చూసి నవ్వుకోవడం తప్ప ఏం చేయం.
అంతే, పొగాకు తీసుకోకండి, పొగాకు తీసుకోకండి ప్రతి సినిమాలో చెప్తారు, కానీ ఒక్కడనా పాటిస్తున్నాడా అనిపిస్తుంది నిజంగా. వీటన్నిటి వెనుక ఇంతమంది సెలబ్రిటీస్ ఇదవడం వెనుక కారణం ఏంటంటే స్మోకింగ్. స్మోకింగ్ ఎప్పుడైతే చేస్తామో ఆ నికోటిన్ అనేది ఎప్పుడైతే బాడీలోకి వెళ్తుందో అది మన ఆయుష్ను తగ్గిస్తుంది. నాన్ స్మోకర్స్ కంటే స్మోకర్స్ యొక్క ఆయుష్ ఇంకో 4 రెట్లు ఎక్కువ తగ్గిపోతుంది అనమాట. సో ఆ స్మోకింగ్ ఎప్పుడైతే ఆపుకోగలుగుతామో, వాటిని కంప్లీట్ గా ఎరాడికేట్ చేయగలుగుతామో, ఈ స్ట్రోక్స్ అనేవి రాకుండా కాపాడగలుగుతాం.
అవును. ఈవెన్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు సెలబ్రిటీస్ కానీ వాళ్ళంతా వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళు ఎఫర్ట్ చేయగలరు. అయినప్పటికీ వాళ్ళు ఒక స్మోకింగ్ వల్ల ఇలా అయ్యింది అనుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా అవుతుందమ్మా. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే వన్ ప్యాక్ మొత్తం ఫినిష్ చేసేస్తారు. ఒక ప్యాక్ లో ఎన్ని ఉంటాయో నాకు తెలియదు, బట్ వన్ డే లో ఫినిష్ చేస్తారట.
ఒక డేలో.
వన్ ప్యాక్ మొత్తం ఫినిష్ చేస్తారట. కొంతమంది 2 ప్యాక్స్ అట. ఈవెన్ సిద్ధార్థ్ కేస్ లో జరిగింది ఏంటంటే he used to smoke every day in the Bigg Boss house. ఆ స్మోకింగ్ ఏరియా అంటూ ఒకటి ఉండేది కదా, he used to smoke a lot అనమాట.
అవును.
కొంతమందికి ఏంటంటే అదొక స్ట్రెస్, ఆ స్ట్రెస్ ని తగ్గించుకోవడానికి స్మోక్ చేయడం అనమాట. అది ఎక్కువ అయ్యే కొద్దీ ఫస్ట్ అది ఆనందాన్ని ఇస్తుంది, కానీ తర్వాత తర్వాత అది ఇంకా పతనానికి దారితీస్తుంది అనమాట.
రైట్.
సో ఆ స్మోకింగ్ ఎప్పుడైతే మనం కంట్రోల్ చేసుకోగలుగుతామో ఆ స్మోకింగ్ వల్ల వచ్చే హార్ట్ డిసీజెస్ ని కొంతవరకు తగ్గించుకోవాలి. Next is alcohol.
Okay.
Alcohol ఎప్పుడైతే ఎక్కువగా తీసుకుంటూ ఉంటామో అది స్ట్రోక్ కి దారితీస్తుంది. మనకు తెలియకుండానే మనం కుప్పకూలి పడిపోతాం. అంటే అండ్ అన్లెస్ ఎవరో గుర్తించందే ఆ మత్తులో మనకు తెలియని కూడా తెలియదు.
అవును.
కొంతమందికి పాపం అలా అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు అసలు. అట్లాగా నేను లాస్ట్ ఇయర్ అనుకుంటా వినాయక చవితి టైంలో ఎవరో ఒకరు డాన్స్ చేస్తున్నారట, పాప యంగ్ పర్సన్ అతను డాన్స్ చేస్తూ చేస్తూ చనిపోయాట because of DJ music.
అవును.
అంటే అది వైబ్రేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా, ఆ సౌండ్ తట్టుకోలేక కూడా చనిపోతూ ఉంటారు. ఈవెన్ ఫర్ ఫంక్షన్స్ కూడా, హల్దీ ఫంక్షన్ ఒకటి చూస్తున్నట్టయితే అక్కడ పెళ్లి కొడుకు అట్లా కుప్పకూలి చనిపోయాట. ఆల్ because of this అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా జరుగుతున్నాయి. వాళ్ళకి స్మోకింగ్ అలవాటు ఉన్నా లేకపోయినా but they can have a unhealthy life style కారణంగా జరుగుతుంది అనమాట ఇదంతా.
ఓకే. ఒక హెల్తీ లైఫ్ స్టైల్‌ని మీరు సజెస్ట్ చేయాలంటే ఏం చెప్తారు?
Definitely first and foremost thing ఎక్కువ చెప్పేదంటే డైటే.
డైట్ ఎప్పుడైతే కంట్రోల్ చేస్తావో సగానికి సగం రోగాలు తగ్గిపోతాయి. డైట్ ప్రాపర్గా తీసుకోవాలి. కొలెస్ట్రాల్ ఎక్కువగా లేకుండా, అంటే ఆయిల్ ఫ్యాట్ ఎక్కువగా లేకుండా చూసుకోవాలి. ఫ్రైడ్ ఫుడ్స్ కానీ లేదా షుగరీ ఫుడ్స్ కానీ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. వీటన్నిటికీ ఎప్పుడైతే దూరంగా ఉంటామో డెఫినెట్గా అది మనకి ఎక్కువ హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఆయిల్ రిచ్ ఫుడ్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఫస్ట్ దూరంగా ఉండండి.
ఓకే. అంటే ఈ యంగ్ ఏజ్ లో స్ట్రోక్స్ తగ్గించవచ్చు అంటారా?
డెఫినెట్ గా తగ్గించవచ్చు. ఎప్పుడైతే ఆ మనిషి హెల్దీ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేస్తాడో డెఫినెట్ గా తగ్గించేందుకు అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అలా జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హైడ్రేషన్. ఇనఫ్ హైడ్రేషన్ అనేది definitely important. Even for your sleep cycle is also చాలా ఇంపార్టెంట్. స్లీప్ సైకిల్ ఎప్పుడైతే 7 to 8 hours ఉంటుందో ఆ మనిషికి స్ట్రోక్ తగ్గేందుకు అవకాశాలు ఉంటాయి. స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కంప్లీట్ గా మానేసేయండి. స్ట్రెస్ మేనేజ్ చేసుకోండి.
కానీ అదొక హ్యాబిట్ కదా మేడం. ఇప్పుడు ఆల్కహాల్ కానీ ఇప్పుడు స్మోకింగ్ కానీ దాన్ని వదలలేకపోతారు. వాళ్ళు ఏం చేస్తే బెటర్ అంటారు?
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ రిహాబ్కి వెళ్ళండి అమ్మ. ఫస్ట్ నేను ఈ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ కానీ తగ్గించేందుకు అవకాశాలు ఉంటే డెఫినెట్గా తగ్గించండి. మీ చేతుల్లోనే ఉంది మీ health. వాటిని మీరు ఎప్పుడైతే కంట్రోల్ చేయాలి, తాగకుండా ఉండేందుకు ప్రయత్నించండి. లేదంటే you search for rehabilitation center, అక్కడికి వెళ్ళి తగ్గించుకోగలిగితే మరీ మంచిది. దాని బదులు ఇంకొక ఆల్టర్నేటివ్ చూసుకుంటూ ఉండండి. ఆల్కహాల్ బదులు ఇంకొక ఆల్టర్నేట్ చూసుకోండి అనమాట. అది మీకు ఎక్కువ హెల్ప్ఫుల్ అవుతుంది. అది కాకుండా ఇంకొకటి ఏంటి అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్. ఈ అలవాట్లే లేని వాళ్ళకి కూడా ఎందుకు వస్తున్నాయంటే due to stress. Work stress ఎందుకు అంత ఎక్కువైపోతుంది? డెడ్ లైన్స్ మీట్ అవ్వలేక, లేదంటే స్కూల్లో ఏదైనా వర్క్ ఉండి, లేదంటే కాలేజ్లో ఏదైనా సెమినార్, ఎనీథింగ్ మీకు వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ ఉంది అని అంటే, ఫ్యామిలీ కొంతమందికి ఫినాన్షియల్ స్ట్రెస్ ఉంటాయి. ఆ ఫినాన్షియల్ problems ఏవైతే ఉంటాయో అవి కూడా వాళ్ళకి స్ట్రెస్నే అందిస్తున్నాయి. వీటన్ని problems కి ఏంటంటే స్ట్రెస్. ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎప్పుడైతే ప్రాపర్గా ఉంటుందో స్ట్రోక్ రాకుండా ఎక్కువ హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ స్ట్రోక్ రాకుండా హెల్ప్ఫుల్ అవ్వాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్ అవ్వాలి అంటే ఆ స్ట్రెస్ని మీకు పోగొట్టుకునేది ఏ రూపంలోనైనా చేసుకోండి. కొంతమంది కుకింగ్ అంటే చాలా ఇష్టం. Cook for your family, ఏదైనా చేయండి, చేసి పెట్టండి, అది ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమందికి మ్యూజిక్ అంటే ఇష్టం, కొంతమందికి అలా లాంగ్ వాక్స్కి వెళ్తారు, కొంతమందికి అలా మ్యూజిక్ వినో లేదంటే ఒక పాడ్కాస్ట్ పెట్టుకొని అలా వాకింగ్కి వెళ్ళి రండి. మీ if you are having a pet inside your house, పెట్తో ఆడుకోండి కాసేపు. వాటి యొక్క ఇచ్చే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉన్నాయి, అది ఎవరు ఇవ్వలేరు అంటారు యూజువల్గా. అందుకని అట్లా ఇది చేయండి. కొంతమంది గార్డెనింగ్ అంటే ఇష్టము, లేదంటే కొంతమందికి ఏంటంటే సైలెంట్గా మెడిటేషన్ చేస్తారు. Meditation is quite helpful for your mindful also.
మైండ్ ఫిట్ డెఫినెట్గా హెల్ప్ అవుతుంది కాబట్టి మైండ్ మెడిటేషన్ రిలేటెడ్ చేయండి.
ఓకే.
కొంతమందికి ఏంటంటే call your friend, call your friend or వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకా ఎక్కువ problems అవుతాయి అనుకుంటే ఫోన్ అవాయిడ్ చేసేసేయండి, పక్కకు పెట్టేసేయండి.
ఓకే.
Listen to some good music. ఇలాంటివి ఏంటంటే స్ట్రెస్ మేనేజ్మెంట్కి ఎక్కువ హెల్ప్ అవుతుంది. కొంతమందికి పెయింటింగ్ ఇష్టం, పెయింటింగ్ చేయండి. Anything which helps you a lot with your stress డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నా సంగతికి వచ్చేసరికి ఏంటంటే నాకు స్ట్రెస్గా అనిపిస్తుంది అంటే అన్ని పక్కన పడేసి నేను కూర్చుని టామ్ అండ్ జెర్రీ చూస్తూ కూర్చుంటా. I become a child at that time అనమాట. అది చూస్తూ కూర్చుంటే ఇంకా ఏ ఆలోచనలు రావన్నమాట. That is what, అది quite helpful.
Okay. Okay madam, thank you, thank you very much..